1261వ సంవత్సరంలో రాణి రుద్రమదేవి తన జన్మదినాన్ని పురస్కరించుకుని వెలగపూడి మందడం గ్రామాల మధ్యన మల్కాపురం అనే ఈ గ్రామంలో ఒక ప్రజా వైద్యశాల, దానికి కావలసినటువంటి మందు చెట్లు పెంచడానికి ఒక చిన్న దీవి, అలాగే ఈ రెండు గ్రామాల మధ్యన ఉన్నటువంటి భూమంతా ఈ ప్రజా వైద్యశాలని మెయింటైన్ చేయడం కోసం ఇచ్చినట్లుగా రాసిన శాసనం ఇది. ఇందులోనే వైద్యులు ఉండటానికి, నివసించడానికి, వైద్య పనిముట్లు తయారు చేసేవాళ్ళు ఉండటానికి, అలాగే ఒక ప్రసూతి ఆసుపత్రి, ఒక జ్వర
వైద్యశాల.
పీడితమైన వాళ్ళ కోసం ఒక సెపరేట్ హాస్పిటల్, ఇవన్నీ పెట్టమని చెప్పి ఈ శాసనంలో క్లియర్గా రాసి ఉన్నాయి. అంతేకాదు, కులాలతో సంబంధం లేకుండా అందరికీ ఇక్కడ చికిత్స జరగాలని కూడా స్పష్టంగా రాసి ఉంది. అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ శాసనం ఈ రోజున ఒక పాడుబడిపోయినటువంటి స్థితిలో ఉంది. దాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం. అలాగే Amaravati రాజధానిలో ఏర్పాటు చేస్తామంటున్నటువంటి హెల్త్ సిటీలో నడి మధ్యలో దీన్ని ప్రతిష్ఠించి దీని ప్రాశస్త్యాన్ని, దీన్ని పురాతనత్వాన్ని ప్రజలందరికీ తెలుసుకునేలాగా చేయాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. దీనికోసం ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. 1261వ సంవత్సరంలో రాణి రుద్రమదేవి తన జన్మదినాన్ని పురస్కరించుకుని వెలగపూడి మందడం గ్రామాల మధ్యన మల్కాపురం అనే ఈ గ్రామంలో ఒక ప్రజా వైద్యశాల, దానికి కావలసినటువంటి మందు చెట్లు పెంచడానికి ఒక చిన్న దీవి, అలాగే ఈ రెండు గ్రామాల మధ్యన ఉన్నటువంటి భూమంతా ఈ ప్రజా వైద్యశాలని మెయింటైన్ చేయడం కోసం ఇచ్చినట్లుగా రాసిన శాసనం ఇది. ఇందులోనే వైద్యులు ఉండటానికి, నివసించడానికి, వైద్య పనిముట్లు తయారు చేసేవాళ్ళు ఉండటానికి, అలాగే ఒక ప్రసూతి ఆసుపత్రి, ఒక జ్వర
వైద్యశాల.
పీడితమైన వాళ్ళ కోసం ఒక సెపరేట్ హాస్పిటల్, ఇవన్నీ పెట్టమని చెప్పి ఈ శాసనంలో క్లియర్గా రాసి ఉన్నాయి. అంతేకాదు, కులాలతో సంబంధం లేకుండా అందరికీ ఇక్కడ చికిత్స జరగాలని కూడా స్పష్టంగా రాసి ఉంది. అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ శాసనం ఈ రోజున ఒక పాడుబడిపోయినటువంటి స్థితిలో ఉంది. దాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం. అలాగే Amaravati రాజధానిలో ఏర్పాటు చేస్తామంటున్నటువంటి హెల్త్ సిటీలో నడి మధ్యలో దీన్ని ప్రతిష్ఠించి దీని ప్రాశస్త్యాన్ని, దీన్ని పురాతనత్వాన్ని ప్రజలందరికీ తెలుసుకునేలాగా చేయాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. దీనికోసం ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. 1261వ సంవత్సరంలో రాణి రుద్రమదేవి తన జన్మదినాన్ని పురస్కరించుకుని వెలగపూడి, మందడం గ్రామాల మధ్యన మల్కాపురం అనే ఈ గ్రామంలో ఒక ప్రజా వైద్యశాల, దానికి కావలసినటువంటి మందు చెట్లు పెంచడానికి ఒక చిన్న దీవి, అలాగే ఈ రెండు గ్రామాల మధ్యన ఉన్నటువంటి భూమంతా ఈ ప్రజా వైద్యశాలని మెయింటైన్ చేయడం కోసం ఇచ్చినట్లుగా రాసిన శాసనం ఇది. ఇందులోనే వైద్యులు ఉండటానికి, నివసించడానికి, వైద్య పనిముట్లు తయారు చేసేవాళ్ళు ఉండటానికి, అలాగే ఒక ప్రసూతి ఆసుపత్రి, ఒక జ్వర పీడితమైన వాళ్ళ కోసం ఒక సెపరేట్ హాస్పిటల్, ఇవన్నీ పెట్టమని చెప్పి ఈ శాసనంలో క్లియర్గా రాసి ఉన్నాయి. అంతేకాదు, కులాలతో సంబంధం లేకుండా అందరికీ ఇక్కడ చికిత్స జరగాలని కూడా స్పష్టంగా రాసి ఉంది. అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ శాసనం ఈ రోజున ఒక పాడుబడిపోయినటువంటి స్థితిలో ఉంది. దాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం. అలాగే Amaravati రాజధానిలో ఏర్పాటు చేస్తామంటున్నటువంటి హెల్త్ సిటీలో నడి మధ్యలో దీన్ని ప్రతిష్ఠించి దీని ప్రాశస్త్యాన్ని, దీన్ని పురాతనత్వాన్ని ప్రజలందరికీ తెలుసుకునేలాగా చేయాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. దీనికోసం ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.